టీమిండియా యువ ఓపెనర్ అయిన రుతురాజ్ గైక్వాడ్ గాయపడడంతో మరో ఆటగాడైన రజత్ పాటీదార్కు డబుల్ ధమాకాగా మారింది. అతని గాయంతో రజత్ పాటీదార్ ఇంటర్నేషనల్ క్రికెట్లోకి డెబ్యూ చేయగా ఇదే సమయంలో ముప్పై లక్షల బంపర్ ప్రైజ్ కూడా అందుకోబోతున్నాడు. RCBకి ముప్పై లక్షల నష్టమైతే కలగబోతుంది. అదేంటనుకుంటున్నారా? మనకు ఇటీవల బీసీసీఐ కొత్త రూల్ తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఎవరైనా అన్క్యాప్డ్ ప్లేయర్ వచ్చే సీజన్ లోపు, అంటే లాస్ట్ సీజన్లో ఐపీఎల్ ఆడి వచ్చే సీజన్ లోపు ఇంటర్నేషనల్ డెబ్యూ చేసినట్లయితే అతని బేస్ ప్రైజ్ అనేది పెరగబోతుంది. ప్రస్తుతం రజత్ పాటీదార్ ఐపీఎల్లో RCBకి ఆడుతుంటే అతనికి ఆర్సీబీ జట్టు ఇరవై లక్షలు అయితే చెల్లిస్తుంది. అతను తాజాగా మనకు చూసుకున్నట్టయితే సౌత్ ఆఫ్రికాతో మూడో వన్డేలో డెబ్యూ చేయడంతో అతని బేస్ ప్రైజ్ అనేది యాభై లక్షలకైతే పెరగబోతుంది. అంటే వచ్చే సీజన్లో ఆర్సీబీ జట్టు రజత్ పాటీదార్కు యాభై లక్షలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. రుతురాజ్ గైక్వాడ్ గాయపడకపోయి ఉండున్నట్లయితే రజత్ పాటీదార్ ఇంటర్నేషనల్ డెబ్యూ చేసి ఉండకపోయేవాడు. రుతురాజ్ గాయం కారణంగా RCBకి ముప్పై లక్షలైతే నష్టం చేకూరిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.